అప్లోడ్ చేసినట్టు పెట్టుది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
కింద.
అయితే దీని స్టోరీ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే నా దగ్గర డ్యూటీ లేదు ఫ్రెండ్స్. ఓ త్రీ డేస్ నుంచి డ్యూటీకి వెళ్ళట్లేదు. మా వైఫ్ బాధపడుతుంటే చూడలేక ఏమైంది అంటే కొంచెం ఇట్లా డ్యూటీ లేదు కదా అని చెప్పాను. చెప్తే ఇచ్చింది ఫ్రెండ్స్, బంగారం బాధపడకు అని ఇట్లా దోసెట్టు పెట్టు అన్నది. తీసుకొచ్చి పెట్టింది ఫ్రెండ్స్, ఇలా తీసుకొచ్చి ఇట్లా పెట్టింది. నేను షాక్ అయి హగ్గించిన. అంటే వెయ్యిలు కాదు లక్షలు కాదు ఫ్రెండ్స్, ఒక ఇట్లా నేనున్నాను సపోర్ట్ చేస్తే ఎవరికైనా అంత అనిపిస్తుంది. దీన్ని కౌంటింగ్ చేద్దాం ఫ్రెండ్స్, ఎంత ఉన్నాయో ఏంటో. మీరైతే ఇప్పుడు కావాలని చేయట్లేదు వీడియో, ఇది మీకు తెలిసే ఉంటుంది. ఇట్లా మడత పెట్టి ఇట్లా మడత పెడితే వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగో ట్వంటీ రూపీస్ కట్ట, ఇంకో ట్వంటీ రూపీస్ కట్ట. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, అంటే ఏదో కావాలని కాదు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇలాంటి భార్య దొరికితే అంత అదృష్టం చేయండి ఫ్రెండ్స్. కామెంట్లు ఒకసారి కొంచెం మీరు లెక్కేద్దాం ఫ్రెండ్స్, ఎన్ని ఉంటాయో మొత్తం కౌంటింగ్ చేస్తాను, మీకు చెప్తాను లైవ్లోనే. చూద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని చాలా వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో కొంచెం మాకు బాగా సహకరించండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు మీ వైఫ్లు ఇచ్చే కనుక, లేదంటే అన్నయ్యలకి మీ గిట్ట సాయం చేయండి ఫ్రెండ్స్. లేడీస్ చూసినాం, బాయ్స్ చూస్తున్నాం, ఒకరు ఒకళ్ళు ఆదుకోండి. ఇలానే మొత్తం లెక్కేద్దాను ఫ్రెండ్స్ చూసి, ఓకేనా? నువ్వనే నాకు చెప్పు. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. మీ గిట్ట వీడియో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు గిట్ట చూస్తే కనుక, ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మమ్మల్ని గిట్ట. మేము గిట్ట కొంచెం ఫేమస్ కావాలనుకుంటున్నాం. అంటే మంచి మంచి వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఏమన్నా పనికిరాని వీడియోలు చేయట్లేదు. మీరు పనికి చేస్తున్నారు కాబట్టి మంచి వీడియో చేస్తున్నాం అని అనుకుంటే మీరు గిట్ట మాకు సపోర్ట్ చేయండి కొంచెం. లైవ్ గిట్ట చేస్తాం ఫ్రెండ్స్, కొంచెం మాకు టైం లేక చేయట్లేదు. ఇవన్నీ ఎప్పుడు లెక్కారు ఫ్రెండ్స్.
మా పది రూపాయలు ఇయ్యదు ఫ్రెండ్స్, ఇటువంటి బాధలు ఉన్నప్పుడే అన్నీ ఇస్తుంది నన్ను. యూట్యూబ్ నుంచి ఇలానే డబ్బులు రావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేయండి మాలా మమ్మల్ని గిట్ట. మీ గిట్ట మా వైఫ్ డ్రీమ్ ప్రాజెక్ట్ అది చాలా ఇష్టం మా వైఫ్ గిట్ట. అంటే డబ్బులు సంపాదటం కాదు, ఇట్లా నలుగురిలో ఫేమస్ కావాలా, నేను గిట్ట మంచిగా ఒక వీడియోలు చేయాలి, నలుగురికి ఉపయోగపడే వీడియోలు చేయాలని ఆమె కల ఫ్రెండ్స్, అంతే. పెద్ద వీడియో కావాలని అలాగానే మరి కెమెరా మ్యాన్ నాకు లైఫ్ కొంచెం యూట్యూబ్ ఫ్రెండ్స్.
ఓ
ఇలా లెక్క పెడుతుంది సేపు పెడుతుంది ఇంతసేపు ఇలా వచ్చినాయి, ఈ రీతికి వచ్చినాయి. ఒక టెన్ మినిట్స్ లెక్క పెడతాం ఇద్దరం కలిసి, మా వైఫ్ నేను. ఎంతైనా లె లెక్కేద్దాం friends, two minutes. Okay, video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ మా మా నా నా వైఫ్ లాంటి మీ గిట మీ వైఫ్లో ఎప్పుడైనా సహాయం చేస్తే కామెంట్ పెట్టండి ప్లీజ్. అక్కలకి చెల్లెలకి బాయ్ సెండ్ ఆఫ్. ఓకేనా? ఏం చెప్పను మరి, పెన్ తీసుకోవే, లెక్క మర్చిపోతాను.
అన్ని పట్టుకొని కూడా లెక్క పెట్టచ్చు.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు,
ఈ థర్టీ రూపీస్
పద్నాలుగు,
చిల్లర దాంట్లో
పద్నాలుగు వందలు. ఈ పద్నాలుగు వందలు మొత్తం, ఈ ఐదు వందలు, పంతొమ్మిది వందలు ఫ్రెండ్స్. మొత్తం టూ థౌజండ్ వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఎక్కడి అవన్నీ?
మా వైఫ్ ఇచ్చింది ఫ్రెండ్స్, మా వైఫ్ ఇచ్చింది.
ఎక్కడి అది ఎక్కడి ఆమెకి?
ఒక్క రూపాయి రూపాయి మొత్తం దాచుకొని ఇలా లేనప్పుడు ఇచ్చింది ఫ్రెండ్స్. మీట ఇలాంటి వైఫ్ ఉంటే ఎంత అదృష్టం తెలుసుకోండి ఫ్రెండ్స్. మంచిగా పిల్లలను చూసుకుంటే ఇట్లా అవసరంగా ఇస్తారు అవకాశం బట్టి. అందుకే మీట మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మా వీడియోల కోసం మీరు లైక్ చేయండి, ఛానల్ ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇటువంటి వీడియోలు మంచిగా మీకు ఉపయోగపడే వీడియోలు చేస్తాము. మీ ఆశీస్సులు కావాలా. Okay friends.